ఫెసిలిటీస్ ఉంది. కాకపోతే ఇప్పుడు ఒక ఫోటో మనకు నచ్చలేదంటే వెంటనే డిలీట్ చేసేసి మళ్ళా తీసుకునే అవకాశం ఇప్పుడు టెక్నాలజీలో ఉంది. పూర్వం అయితే ఆ టెక్నాలజీ ఉండేది కాదండి. ఒక్కసారి నెగిటివ్ మనం పెట్టిన తర్వాత ఆ ఒక్క ఫోటో ఎక్స్పోజ్
అలాంటి టైంలో ఫీల్డ్ కెమెరాలో ఇది ఈ కెమెరాలతో ఫోటోలు తీసేవారు. దీనికి ఒక ట్రైపాడ్ ఉంటుంది. ట్రైపాడ్ ఉన్న తర్వాత వెనకతల బ్యాక్ని ఫిల్మ్ లోడ్ చేస్తారు. అంటే మనకి ఎంత సైజు ఫోటో కావాలంటే అంత సైజు ఫిల్మ్ వెనకతల నుంచి లోడ్ చేస్తారు.
ఉంది. పూర్వానికి ఇప్పుడుకున్న తేడా ఏంటంటే ఇది షిప్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎన్ని ఫోటోలైనా ఈజీగా తీసుకోగలుగుతున్నాం. పూర్వం అయితే మనకి ఒక్క నెగిటివ్కి ఒక్క ఫోటో మాత్రమే వచ్చేది సార్.
ప్రపంచాన్ని కొత్త కోణంలో చూడడానికి మరియు ఇతరులతో మీ దృక్పథాన్ని పంచుకోవడానికి ఫోటోగ్రఫీ మీకో చక్కటి ఆయుధం. అద్భుతమైన ప్రకృతి అందాలను కెమెరాలతో బంధించాలనుకుంటాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఫోటోగ్రఫీ అనేది హాబీగా మారింది. ఒక వ్యక్తిలోని సృజనాత్మకతను ఫోటోగ్రఫీ సజీవంగా ఉంచుతుంది. ఇటీవల ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని కాకినాడ పట్టణంలో పురాతన కెమెరా ప్రదర్శన నిర్వహించినప్పుడు ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలియవచ్చాయి. వాటిని మీకోసం అందిస్తోంది Circar Express.
నమస్తే, నా పేరు కరుణాయేశ్వరం. నేను కాకినాడ కెమెరా క్లబ్కి సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. ఈ రోజున జూన్ 29, 2024న జాతీయ కెమెరా డే సందర్భంగా కాకినాడ టౌన్ హాల్లో కాకినాడ కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో నేషనల్ డే కెమెరా డే సందర్భంగా ఓల్డ్ కెమెరాలు ప్రదర్శన ఏర్పాటు చేసాం. ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడానికి మాకు మా క్లబ్ సభ్యులైన శ్రీ బి బాలకృష్ణ గారు మాకు సహకరించి వారి యొక్క కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ అందించారు. ఈ కెమెరాలు తయారు చేయడంలో మొట్టమొదటగా టాల్ ఆల్బర్ట్ మరియు కొడక్ ఈస్ట్మన్ అనేవాళ్ళు 18వ శతాబ్దం నుంచి అనేక ప్రయోగాలు చేసుకుంటూ కెమెరాలు ఫస్ట్ గుంట బాక్స్ కెమెరా తయారు చేయడం జరిగింది. తర్వాత ఆ బాక్స్ కెమెరాని కొంచెం చేసి తర్వాత దాన్ని ఫీల్డ్ కెమెరా అంటారు దీన్ని. ఈ కెమెరాని డెవలప్ చేసిన తర్వాత దీంట్లో వెనకతల భాగంలో ప్లేట్ అమరుస్తారు. ఈ గ్రూప్ ఫోటోలు చేయడానికి ఉపయోగించారు. తర్వాత దాన్ని కొంచెం కంపాక్ట్ చేసి తర్వాత స్టూడియోలో వాడుకోవడానికి ఈ టైపు కెమెరాలు తయారు చేశారు. తర్వాత ఫిల్మ్ మారింది, ప్లేట్ నుంచి ఫిల్మ్లోకి వచ్చింది. దాన్ని 120 camera, ఇది ఈ టైపు కెమెరాలు తయారు చేశారు. ఈ కెమెరాని టిఎల్ఆర్ కెమెరాలు అంటారు. టిఎల్ఆర్ అంటే ట్విన్ లెన్స్ రిఫ్లెక్టర్ అని. తర్వాత అలాగ ఆధునీకరించుకుంటూ ఆధునీకరించుకుంటూ డిజిటల్ రంగంలోకి వచ్చింది. దాని తర్వాత 120 ఫిల్మ్ నుంచి 35 mm ఫిలిం వరకు వచ్చాం. 35 mm ఫిలిం దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైందంటే దాన్ని ఇది 35 ఫిలిం కెమెరాలు, కెనాన్ కెమెరాలు అయ్యి దీన్ని ఈ కెమెరాలు 35 కెమెరాలోని 35 ఫిల్మ్ ఉంటుంది. ఆ 35 ఫిల్మ్ని మనం ప్రాసెస్ చేసుకుని పాజిటివ్ నుంచి నెగిటివ్ నుంచి పాజిటివ్ తయారు చేస్తారు. అలాగే కంపాక్ట్గా రకరకాల మోడల్ వచ్చాయి. తర్వాత అమెచ్యూర్ ఫోటోగ్రాఫర్లకి చాలా కెమెరాలు వచ్చాయి. అందులో ఫస్ట్ ఉంటే అమెచ్యూర్ ఫోటోగ్రాఫర్ చాలా మంది వాడి క్లిక్ 3 అనే camera, ఈ క్లిక్ 3 అనే camera అదొక మోడలు. తర్వాత 120 camera, 110 కెమెరాలు ఉన్నాయి. 110 కెమెరాలు అలాగే అభివృద్ధి చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ అనేక కంపెనీలు నికాను, కెనాను, ఇప్పుడు కొత్తగా సోనీ ఇలాంటి కంపెనీలన్నీ ఎన్నో రీసెర్చ్లు చేసి అద్భుతమైన వేశారు. వేలాది మంది ఫోటోగ్రాఫర్లు ఈ యొక్క కెమెరా పరికరాలను వాడుకుంటూ దీన్నే ప్రొఫెషన్గా తీసుకుని ఎంతోమంది ఈ రోజున వారు ఉపాధిని పొందుతున్నారు. ఈ ఓల్డ్ కెమెరాలు, ఇది బాక్స్ camera, బాక్స్ దీంట్లో 120 ఫిల్మ్ ఉంటుంది. తర్వాత చాలా కెమెరాలు ఇందులో ప్రెస్ వాడి కొన్ని మినియేచర్ కెమెరాలు ఉంటాయి, కంపాక్ట్ కెమెరాలు ఉంటాయి చిన్నవి. ఇవన్నీ కూడా 35 నెగిటివ్లు, డిజిటల్ కెమెరాలు గటాయి. ఇది లైట్ మీటరు, లెన్సులు, ఎస్ఎల్ఆర్ కెమెరాలు అంటే 35 ఫిల్మ్, ఎస్ఎల్ఆర్ అంటే సింగిల్ లెన్స్ రిఫ్లెక్టర్. ఇప్పుడు సింగిల్ లెన్స్ రిఫ్లెక్టర్ డెవలప్ చేసి దాన్ని దీంట్లో నెగిటివ్ 34 mm into 26 mm, 24 mm into 36 mm ఉంటుంది. ఇప్పుడు దీన్ని సెన్సార్గా డిజిటల్ కెమెరాలోని దాన్ని సెన్సార్గా తయారు చేసి డిజిటల్ కెమెరాలు తయారు చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే డిస్ప్లే ఇవ్వడం వల్ల ఆ ఎక్స్పోజర్ అండర్ అయిందా ఓవర్ అయిందా అని చూసుకోవడం సులువు అయిన తర్వాత ఈ మధ్యన వేల లక్షల మంది ఈ ఫోటోగ్రఫీ వృత్తిలోకి కాలేజీ స్టూడెంట్స్ అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఆకర్షితులై ఫోటోగ్రాఫర్ రంగంలో వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్గా, ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా ఉన్నారు. ఈ ఫోటోగ్రఫీ దగ్గరకు వచ్చే కెమెరాలతో వచ్చే లెన్సులు ఉంటాయి. Normal lens, wide angle lens, tele లెన్సులు, super tele లెన్సులు ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళ యొక్క అవసరాలను బట్టి కెమెరాలు లెన్సులు వాడుకుంటుంటారు. అలాగే కెమెరాలో కూడా ఇప్పుడు కొత్తగా డిజిటల్లోకి వచ్చేటప్పటికి మీడియం ఫార్మేట్, ఫార్మేట్ కెమెరాలని వచ్చి పెద్ద పెద్ద ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్లు కూడా అలాంటి కెమెరాలు వాడేదాకా అభివృద్ధి చెందింది. ఇంకా రానున్న రోజుల్లో ఈ ఫోటోగ్రఫీ కెమెరాలు అనేవి ఎంతవరకు అభివృద్ధి చెందుతాయి అంటే మీరు భవిష్యత్తులోనే మనం చూడాలి. ఈ రోజుని ఇప్పుడు దేశంలో కానీ మన పల్లెటూరు నుంచి పట్టణం దాకా, ప్రపంచం దాకా ప్రతి ఫోటో ప్రతి అతను కూడా మెంబరు, ప్రతి సభ్యుడు కూడా ఒక దగ్గర కెమెరా ఒకటి స్మార్ట్ ఫోన్ ఉంటే అతను ఫోటోగ్రాఫరే. ఇలాగ అంచెలంచెలుగా ఫోటోగ్రఫీ ఎదిగి ఎంతో మందికి ఉపాధి కలిగించింది. కాబట్టి ఆ యొక్క సందర్భాన్ని మహానుభావులు కనిపెట్టిన వారి యొక్క శ్రమానికి ఎంతో శ్రమించి అలా అమూల్యమైన కాలాన్ని వెచ్చించి ఇలాంటి కెమెరాలు తయారు చేసేందుకు వారికి నేషనల్ కెమెరా డే సందర్భంగా అందరికీ వారికి ధన్యవాదాలు నివాళులు అర్పించుకుంటున్నాను. ఓకేనా?
నమస్కారం. ఈ కెమెరా పూర్వం సుమారుగా మొట్టమొదటిసారిగా 200 సంవత్సరాల కిందట ప్రవేశపెట్టినటువంటి పూర్వం కెమెరా అండి. పూర్వం మనం ఒక ఫోటో తీయాలంటే అప్పుడు ఇలాగా కేసు ఉండేదండి. దీంట్లో నెగిటివ్ ఉండేది. ఈ నెగిటివ్ మన సైజుని బట్టి ఇంచుమించుగా ఇది వచ్చి 8-12 సైజు వచ్చేది. ఈ సైజు వచ్చి 6-8 వరకు వచ్చేది. మనకు అక్కడ ఆ సబ్జెక్ట్ని బట్టి అక్కడ ఫోటోని బట్టి 6-8 లేకపోతే 8-12 అనే ఫోటో మనం ఆ కేసులో పెట్టి ఒక్కసారి ఎక్స్పోజ్ చేస్తే ఆ మొత్తం 100 మంది ఉన్నా 50 మంది ఉన్నా ఆ ఫోటో మనం కేసు పెట్టిన తీసిన తర్వాత ఆ ఫోటో ఎక్స్పోజ్ అయ్యి మళ్ళీ మేము డార్క్ రూమ్లోకి వెళ్ళి చూసే వరకు కూడా ఆ ఫోటో ఎలా వచ్చేది ఏంటి అనే పరిస్థితి మాకైతే ఇదిగా ఉండేది. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అయితే డిజిటల్ టెక్నాలజీ వచ్చింది, నెగిటివ్ టెక్నాలజీ వచ్చిందండి. ఇప్పుడు ఒక ఫోటో తీసే పరిస్థితి అవుతే లేదు. ఒక క్లిక్ చేయాలంటే ఇంచుమించుగా ఈ డిజిటల్ టెక్నాలజీలో ఓ 10-20 ఫోటోలు టక్ టక్ అని తీసేస్తున్నాం. పూర్వం అయితే ఒక్క ఫోటో తీసి దాన్ని డార్క్ రూమ్లోకి వెళ్ళి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదని చూసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజున అయితే డిజిటల్ టెక్నాలజీలో ఇన్ని ఫోటోలు తీసినా సరే మనకు ఉపయోగపడేది ఒక్క ఫోటో ఉపయోగపడుతుంది. అదే రకంగా ఇప్పుడు ఇన్ని ఫోటోలు తీయడం వల్ల ఇదంతా డిజిటల్ టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి ఈ సిప్పులు ఇన్ని ఫోటోలు తీయగలుగుతున్నాం. పూర్వం ఉన్న కెమెరాలకు ఇప్పుడు డిజిటల్ టెక్నాలజీకి అదండి తేడా.
మనం ఈ ఫీల్డ్ కెమెరా అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఆనాటి ఫోటోగ్రాఫర్లు ఈ ఫీల్డ్ కెమెరాని ఎందుకు ఉపయోగించేవారు అనేది అంటే, కొన్ని శతాబ్దాల క్రితం లార్జ్ ఫార్మేట్లో గ్రూప్ ఫోటోలు గట్రా తీయాలనుకున్నప్పుడు కాలేజీ గ్రూపులు కానీ లేకపోతే ఫ్యామిలీలు, ఒకప్పుడైతే ఎవరన్నా వ్యక్తి చనిపోతే కుటుంబ సభ్యులతోటే ఫోటో అనేది, అలాంటి టైంలో ఫీల్డ్ కెమెరాలో ఇది ఈ కెమెరాలతో ఫోటోలు తీసేవారు. దీనికి ఒక ట్రైపాడ్ ఉంటుంది. ట్రైపాడ్ ఉన్న తర్వాత వెనకతల బ్యాక్ని ఫిల్మ్ లోడ్ చేస్తారు. అంటే మనకి ఎంత సైజు ఫోటో కావాలంటే అంత సైజు ఫిల్మ్ వెనకతల నుంచి లోడ్ చేస్తారు. లోడ్ చేసి దీనికి ఒక వెనకతల బ్యాక్ క్లాత్ ఒకటి వేసుకుంటారు. వేసుకున్న తర్వాత క్లాత్ ఓపెన్ చేసి ప్లేట్ లేకుండా అక్కడున్న గ్రూప్ని ఫ్రేమింగ్ చేసుకుని ఇలాగ ఫ్రేమింగ్ చేసుకుని ఫోకస్ చేసుకుని ఆ లెన్స్ని ఫోకస్ చేసుకున్న తర్వాత అంతా సెట్ చేసిన తర్వాత అప్పుడు ఈ ఫ్రంట్ ఒక లెన్స్ క్యాప్ ఒకటి పెడతారు. లెన్స్ క్యాప్ ఒకటి పెడతారు. లెన్స్ క్యాప్ పెట్టిన తర్వాత మరి ముసుగేసుకుని దాన్ని ప్లేట్ ఉంటుంది, ఇది టైప్ ప్రస్తుతం ఉంది. ఇది ప్లేట్ లోడ్ చేసి అప్పుడు ఫోకస్ చేసి ఆ గ్రూపులో ఉన్న సభ్యులు మెంబర్లు అందరూ కూడా కరెక్ట్గా అటెన్షన్గా ఉన్నారు లేదా, స్మైలింగ్ ఫేస్ ఉందా లేదా అని 300 మంది అయినా 3000 మంది అయినా ఫోటోగ్రాఫర్ ఒక్కొక్క కన్నుతోటే అబ్జర్వ్ చేసి సరైన టైము లైటింగ్ చూసుకున్న తర్వాత దీనికి ఒక క్యాప్ షట్టర్ ఉండేది అప్పట్లో. 1 2 3 అని చెప్పి 3 నెంబర్లు చెప్పి ఈ లెన్స్ ఓపెన్ చేసి మళ్ళీ అలా క్యాప్ ఓపెన్ చేసి మళ్ళీ క్యాప్ క్లోజ్ చేస్తే వాటికి అప్పుడు ఫోటో ఎక్స్పోజ్ అయిపోయి ఉండేది. దీన్ని తీసుకుని వెళ్ళి డార్క్ రూమ్లో చేసి ఫిల్మ్ని డెవలప్ చేసి అప్పుడు దాని ప్రకారం ఎంత సైజు కావాలంటే కాంట్రాస్ట్ వేసుకుని కస్టమర్కి ఫినిషింగ్ గట్రా చేసి కస్టమర్కి ఇచ్చేవారు. ఇది పురాతనం జరిగేది. ఇప్పుడు ఇది ఏం అక్కర్లేదు. ఇప్పుడు మనం ఒకసారి digital camera చూడడం, సెల్ ఫోన్లో తీయడం, క్లిక్ అనడం, ప్రింటర్కి ఇచ్చేస్తే వెంటనే సెకండ్లో ఫోటోలు వచ్చేస్తున్నాయి. అప్పుడు కనీసం ఈ ఫోటోల నుంచి ఈ కెమెరా తీసిన ఫోటోలు కస్టమర్ చేతికి వెళ్ళాలంటే కనీసం 15 రోజులు. ఎందుకంటే దీని ప్లేట్ మీద రీటచింగ్ చేయాలి. రీటచింగ్ అనే సబ్జెక్ట్ ఫినిషింగ్ ఇప్పుడు ఫోటోషాప్లో వచ్చింది, అప్పుడు అలా ఉండేది కాదు. ఆ రీటచింగ్ అనే చాలా సబ్జెక్టు. ఆ సబ్జెక్టు పనితనం వచ్చి ఆ పెన్సిల్ తోటి క్లీన్ చేసి మళ్ళీ అది ప్రింట్ చేసిన తర్వాత దాంట్లో ఏమైనా అవకతవకలు కానీ ఉంటే సరి చేసి కానీ కస్టమర్కి ఒక మౌంట్ కట్టి గ్రూప్ ఫోటోలు ఇస్తే ప్రతి ఇంట్లో ఆనాటి ఫోటోలు ఈ నేటి వరకు కూడా ఇన్ని శతాబ్దాలైనా దశాబ్దాలైనా కానీ ఆ ఫోటోలు నేటి వరకు కూడా బ్లాక్ అండ్ వైట్గానే ఉంటున్నాయి. కానీ నేటి కలర్ ఫోటోలు ఈవేళ తీసిన ఫోటోలు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిన తర్వాత కలర్ ఫేడ్ అవుట్ అవుతాయి. కాబట్టి ప్రతి ఈ సందర్భంగా నేషనల్ డే camera సందర్భంగా ప్రతి వారికి నేను విన్నవించేది ఏంటంటే, మీ జీవితంలో మీరు తీసుకున్న ఒక్క ఫోటో అయినా సరే ప్రతి వాళ్ళు కూడా స్టూడియోలో తీయించుకోండి, మంచి అందమైన పోర్ట్రేట్ తీసుకోండి. భావితరాలకు అదే తరతరాలుగా మేము వారసులు అందరూ కూడా చూసిండే ఒక ఫోటో ఉంటుంది. కాబట్టి స్మార్ట్ ఫోన్ వచ్చినా మీరు ఇష్టం వచ్చినా తీసుకోవచ్చు, కానీ ఒక ఆర్టిస్టిక్ మైండ్ తోటి ఒక లైఫ్ స్టైల్ ఫోటోలు తీయాలంటే ఫోటోగ్రాఫర్లు తీయగలరు. కాబట్టి కెమెరాలు తీసుకోమని చెప్పి ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.